దేవుడు తన తీర్పు ఇచ్చేశాడు. అక్టోబర్ 2న వృషభ రాశి వారికి అతిపెద్ద శుభవార్త. ధైర్యం ఉన్నవారు మాత్రమే వీడియోని చూడండి. వృషభ రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృషభ రాశి వారు ఉంటే వారికి తప్పక వీడియోని షేర్ చేయండి. వృషభ రాశి ఇది రాశి చక్రంలో రెండవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. వృషభ రాశి వారిలో జన్మించిన వారి గుణగణాదులు చూసుకున్నట్లయితే వీరెంతో అందమైన ముఖం, స్థిరము, అలానే నిదానం, నమ్మకమైన ధోరణి వీరిలో ఉంటుంది. పెద్ద కళ్ళు, మందపాటి జుట్టు అయితే వీరిలో ఉంటుంది. ఈ రాశి వారికి పక్షపాత స్వభావం ఉంటుంది. అంటే తన వ్యక్తుల్ని బాగా చూసుకుంటూ ఉంటారు. అలానే కొంచెం నిరంకుశత్వం మనస్తత్వం కూడా ఉంటుందని చెప్పుకోవచ్చు. పొజిటివ్నెస్ అనేది ఎక్కువగా ఉంటుంది. తమకు దగ్గరైన స్నేహితులు కానీ బంధువులు కానీ ఎవరికైనా దగ్గరైతే ఈ రాశివారు చూసి తట్టుకోలేకపోతూ ఉంటారు. విపరీతమైన ప్రేమాభిమానాలు ఉంటాయి. ఎప్పుడు కూడా తన అనుకునే వారికి ఎలాంటి కష్టం రాకూడదని అనుకుంటారు. అలానే ఈ రాశివారు డబ్బు, సంపద మరియు హోదాని ఇష్టపడతారు. వ్యాపార విషయంలో రాణిస్తారు. ఈ రాశి యొక్క ఆధిపత్య లక్షణం వంగని స్థిరమైన స్వభావంగా చెప్పుకోవచ్చు. వీరెప్పుడు కూడా ఒకరికి తల వంచడానికి కానీ ఒకరి కాళ్ళ దగ్గర బతికి ఉండడానికి కానీ అస్సలు ఇష్టపడరు. తమకంటూ ఇండిపెండెంట్గా ఉండాలని కోరుకుంటారు. అలానే ఈ రాశి వారు ఎప్పుడు కూడా రొటీన్ వర్క్స్ అంతగా ఇష్టపడరు. క్రియేటివిటీ ఎక్కువగా ఉంటుంది. కళల పట్ల మాత్రం చాలా ప్రత్యేకమైన ఆసక్తి కనపరుస్తారు. అలానే వీరు ఎంతో ఎమోషనల్గా ఉంటారు. ఎవరినైనా త్వరగా నమ్మేస్తారు. ఎవరైనా కొంచెం దగ్గరైనా కూడా వీరికి ఉన్నటువంటి కష్ట సుఖాలన్నీ వారితో పనిచేసుకుంటారు. ఈ రాశి వారికి ఆరోగ్యపరంగా మాత్రం ఎప్పుడూ కొంచెం మిశ్రమంగానే ఉంటుంది. పెద్ద పెద్ద వ్యాధులు ఏమీ ఇబ్బంది పెట్టవు. కానీ వీరికి శరీరంలో జీర్ణశక్తి లేకపోవడం, లేకపోతే ఏవైనా పదార్థాలు తిన్నా పడకపోవడం, అలర్జీలు వచ్చేయడం, ఇటువంటి సమస్యలు కొంచెం అధికంగా ఇబ్బంది పెడతాయని చెప్పుకోవచ్చు. నిర్ణయాల విషయంలో మాత్రం కొంచెం ఇన్ఫ్లుయెన్స్ అవుతూ ఉంటారు. కొన్ని సందర్భాల్లో మాత్రం వీరు అనుకున్న అంటే పట్టుకున్న కుందేలకు మూడే కాళ్ళు అన్నట్టు అలానే వాదిస్తారు. మరి కొన్ని సందర్భాల్లో ఇంకా అవతల వారు ఏం చెప్తే పూర్తిగా వారి మీదే నమ్మేస్తూ ఉంటారు. సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఎప్పుడు కూడా తనని తాను తక్కువ చేసుకోవడానికి అస్సలు ఇష్టపడరు. అలానే వృత్తిపరంగా చూసుకున్నట్లయితే మరీ ఎక్కువగా ఒత్తిడుండే పనులు చేయడానికి ఇష్టపడరు. ఏదైనా వర్క్ కూడా ఇష్టపడుతూ అలా నిదానంగా వెళ్ళిపోవాలని అనుకుంటారు. ఎక్కువ టెన్షన్లు పెట్టేసుకొని ఎక్కువగా బాధపడిపోవడానికి రాశివారు ఇష్టపడరు. జీవితం అంటే కూడా ప్రశాంతంగా ఆహ్లాదంగా ఉండాలని వీరు నమ్ముతూ ఉంటారు. అలానే రాశి వారికి విందు వినోదాల్లో పాల్గొనటం అన్న స్నేహితులతో కానీ బంధువులతో కానీ విహారయాత్రలకు వెళ్ళడం ఇలాంటి వాటిపై ఆసక్తి అధికంగానే ఉంటుందని చెప్పుకోవచ్చు. అలానే తమకున్న సంపద కన్నా గొప్పలు చెప్పుకోవడానికి కూడా ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. ఉన్న దాంట్లో దానం చేయాలనుకుంటారు తప్ప ఎవరి దగ్గర నుండి లాక్కునే మనస్తత్వం ఉండదు. అలానే ఈ రాశివారు డబ్బుకు ఎక్కువగా విలువిస్తారు. ఎవరికైనా పెట్టాలన్నా అవతల వారికి అర్హతను చూస్తారు తప్ప లేని వారికే వీరు ఇవ్వడానికి ఇష్టపడతారు, కానీ ఉన్న వారిని మరింత ఇచ్చి ప్రోత్సహించాలని అస్సలు అనుకోరు. అలానే తిండి విషయంలో మాత్రం వీరిది పెద్ద హస్తమనే చెప్పుకోవచ్చు. ఎవరైనా ఆకలి అన్నట్లయితే తాము జేబులో ఉన్నటువంటి డబ్బులు తీసిచ్చి మరీ కొనేస్తారు. తాను ఆకలి స్థితిలో ఉన్నా కూడా అవతలి వారి ఆకలి తీర్చాలని అనుకుంటారు. అన్నదానాలు, సమాజ కార్యక్రమాలు ఇవన్నీ చేయడానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. అలానే ఈ రాశివారు ప్రకృతి ప్రేమికులుగా చెప్పుకోవచ్చు. అధిక సమయాన్ని తోట పనిలో కానీ లేకపోతే ప్రకృతి సంబంధిత ప్రదేశాల్లో గడపడానికి ఇష్టపడుతూ ఉంటారు. కళల పట్ల ఎక్కువ ఆసక్తి చూపిస్తారు. విద్య పరంగా అయితే వృషభ రాశి వారికి ఈ సమయంలో దేవుడి అనుగ్రహం 100% మీ మీద ఉండబోతుంది. విద్యార్థులు ఎవరైతే ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్న తగిన ఆర్థిక వనరులు లేకపోవడం, లేదా కావలసినటువంటి ఏవైతే పత్రాలు అవి రెడీ అవ్వకపోవడం, ఇంట్లో పర్మిషన్లు లేకపోవడం, ఇలాంటి సమస్యలన్నీ కూడా ఒక్కొక్కటిగా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. మీకు ఉన్నటువంటి సమస్యలన్నీ పోవడం చూసి మీరే ఆశ్చర్యపోక తప్పదు. అలానే విద్యార్థుల్లో కూడా పట్టుదల, కృషి పెరుగుతుంది. ఏదైనా సాధించాలనే భావన అనేది ఇప్పటి నుండి పెరుగుతుందని చెప్పుకోవచ్చు. అలానే వృషభ రాశి వారి గత కొంతకాలం నుండి కూడా వ్యాపార పరంగా కొంచెం మిశ్రమంగా ఉంది. అంటే నూతనంగా వ్యాపారాలు ప్రారంభించాలనుకున్నా, ఏవైనా పెట్టుబడులు పెట్టాలనుకున్నా పనులు ప్రారంభించేటప్పటికి ఏవో ఒక ఆటంకాలు అనేవి ఏర్పడి ఆ పనులు వాయిదా పడిపోతూనే వస్తున్నాయి. అయితే ఈ సమయంలో మీ పెట్టుబడులకి కావలసిన ధనం ఏదైతే ఉందో అది మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుందని చెప్పుకోవచ్చు. అలానే వ్యాపార పరంగా నూతనంగా పరిశ్రమలు ఏర్పాటు చేయడానికి కానీ లేదా బ్రాంచ్లు ఏర్పాటు చేయడానికి కానీ చేసేటువంటి ప్రయత్నాలన్నీ కూడా అనుకూలిస్తాయి. ఈ రాశికి సంబంధించిన స్త్రీలు వివాహం లేదా విద్య, సంతాన పరంగా ఖచ్చితంగా విదేశాలకు వెళ్ళే అవకాశం అయితే కనిపిస్తుంది. అలానే ఈ రాశి వారికి ఆరోగ్య విషయంలో అయితే ఎలాంటి ఇబ్బందులు ఉండవు. చాలా వరకు కూడా ఈ మాసం ఆనందంగా ఉంటారు. పూజల్లో అధిక సమయాన్ని కేటాయిస్తారని చెప్పుకోవచ్చు. వివాహ పరంగా మాత్రం ఖచ్చితంగా రాసి పెట్టుకోండి, శుభవార్తలు వినబోతున్నారు. ఎంతో కాలంగా వివాహ ప్రయత్నాలు చేస్తున్నారు కానీ కుదరకపోవడం, ఆటంకాలు, లేకపోతే వధూవరులకు నచ్చకపోవడం, ఇలాంటివన్నీ కూడా మీరు ఇంకా విసిగిపోయి ఉంటారు. కానీ ఈ సమయంలో మిమ్మల్ని వెతుక్కుంటూ సంబంధాలు వస్తాయని చెప్పుకోవచ్చు. వివాహ పరంగా ఖచ్చితంగా అనుకున్నటువంటి లక్షణాలు కలిగిన జీవిత భాగస్వామిని పొందుతారు. కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబంలో ఇద్దరిలో ఎవరో ఒకరు, అంటే జీవిత భాగస్వామి విషయంలో ఎవరో ఒకరు ఖర్చులు తగ్గించుకోలేనట్లయితే ఆర్థిక పరంగా ఇబ్బందులు ఉంటాయని చెప్పుకోవచ్చు. విపరీతమైన ధన వ్యయం ఉంటుంది. ఇంకా పక్కవారు ఎలా అయితే కొనుక్కున్నారో మనం కూడా అలానే కొనుక్కోవాలనే మనస్తత్వం ఈ రాశి వారిలో అధికంగా ఉంటుంది. అలానే ఈ రాశికి సంబంధించిన స్త్రీలకు బంగారం అన్నా విలాసపు వస్తువులు, అలంకరణ వస్తువులు వీటన్నిటిపై కూడా ఎంతో ఇష్టం ఉంటుంది. వీటి కొరకే అధికంగా డబ్బును వీరు వృధా చేస్తూ ఉంటారు. ఇన్వెస్ట్మెంట్ల విషయంలో మాత్రం వీరికి శ్రద్ధ అనేది తక్కువగానే ఉంటుంది. ఎప్పుడు కూడా ఎవరైనా మోటివేట్ చేసి పలానా దాంట్లో ఇన్వెస్ట్ చేయంటే తప్ప వీరంతటి వీరు ఇన్వెస్ట్మెంట్ల విషయంలో అంతగా ఆలోచించి నిర్ణయం తీసుకునే శక్తి తక్కువగా ఉంటుంది. అయితే ఈ రాశి వారికి ఎప్పుడు కూడా మీ వెంట ఒక ప్రాణ స్నేహితుడైతే ఉంటారు. వీరు మీకు అన్ని విధాలా కూడా జీవితంలో ఎంతగానో సహాయపడి ఉంటారు. మీరు డౌన్లో ఉన్నప్పటి నుండి కూడా వీరు మీతో ఉండి మీతోనే కష్టపడి మీతోనే ఉండుంటారు. అలాంటి వ్యక్తులు మాత్రం మీరు జీవితంలో అస్సలు దూరం చేసుకోకండి. అలానే వృషభ రాశి వారు ఈ సమయంలో ఒక విషయంలో జాగ్రత్తగా ఉండండి. కొంతమంది వ్యక్తులు కావాలని మీతో వివాదాలు పెట్టుకోవడానికి లేదా మీరు చెయ్యని తప్పునికి, ముఖ్యంగా స్త్రీలకు సంబంధించిన విషయాల్లో మీపై నిందలు వేసే అవకాశం కనిపిస్తుంది. ఈ విషయాల్లో జాగ్రత్తగా లేనట్లయితే కుటుంబంలో మీకు ఉన్నటువంటి పేరు ప్రఖ్యాతులు తగ్గిపోవడం, జీవిత భాగస్వామితో వివాదాలు ఇలాంటివన్నీ కూడా ఏర్పడే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఈ ఒక్క విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఈ సమయంలో గృహ నిర్మాణానికి కానీ లేకపోతే కొనుగోలు కానీ చేసేటువంటి ప్రయత్నాలు అన్నీ కూడా అనుకూలిస్తాయి. అలానే నూతన వాహనాలు కొనుగోలు చేసే అవకాశం కూడా కనిపిస్తుంది. అలానే ఈ రాశివారు విదేశాలకు వెళ్ళడంతో పాటుగా విదేశాల్లో స్థిరపడాలనే వీరి కోరిక కూడా తీరుతుందని చెప్పుకోవచ్చు. వంశ పారంపర్య ఆస్తులకు సంబంధించి తొందరలోనే శుభవార్తలు వినబోతున్నారు. వృషభ రాశి వారికి కలిసి వచ్చే వర్ణము ఎరుపు. ఈ రాశి వారికి ఆదివారం అలానే గురువారం రోజులు బాగా కలిసి వచ్చే రోజులుగా చెప్పుకోవచ్చు. ఓకే అండి, వృషభ రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.